పేరేంటన్నావు?
రామ్ మహేష్.
ఏంటా వెద పేరు, రంబాహో అన్నట్టు.
ఏం లేదు, ఏదో ఆలోచిస్తూ. మహేష్ అండి.
ఓకే, వయసు?
ట్వంటీ ఫైవ్,
తెలుగు రాదా?
సారీ ఇరవై ఐదు.
పర్లేదు, పెళ్లి వయసే. ఊరు?
హైదరాబాదేనండి.
మాట గోదావరి సైడ్లో ఉంది.
ఆ సైడ్ కొన్ని ఆస్తులు ఉన్నాయండి.
ఆ సైడ్ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. చ లేవండి, సిగరెట్ తాగను, మందు తాగను, తిరగను.
అవి బ్యాడ్ హ్యాబిట్స్ అని ఎవరన్నారు నీతోటి? అవి లేనివాడే డేంజరస్.
అబ్బే, అవసరమైతే నేర్చేసుకుందామండి.
నేర్చుకుందామేంటి? నేర్చుకుంటాను అను, అచ్చను ప్రదర్శించుకో.
సారీ.
మీరేమిటి? మీరు ఏమిటి?
మనిషిని.
బతికించావు. ఆ ఒక్క డౌట్ తీర్చి నేను అడిగింది క్యాస్ట్.
కులం అనేది నా కరికులంలోనే లేదండి, నాది బ్రాడ్కాస్ట్.
ఎక్స్ట్రా కరికులర్ ఆదర్శాలు టెలికాస్ట్ చేయకు, నాకు అనుమానం పెరుగుతుంది. ఆస్తిపాస్తులు
అంతా కలిపి ఓ పదిహేను కోట్లు ఉంటాయండి.
ఎవరిదంతా? నీదేనా ఊరిదంతా కలిపా?
నాదేనండి.
లావణ్యకి తన ఆస్తి ఇరవై కోట్లుంటుంది తెలుసా?
కానీ లావణ్యకి నేను నచ్చాను కదండి.
లావణ్యకి నచ్చితే సరిపోదు, నేను కూడా ఓకే అంటేనే ఈ పెళ్లి జరుగుతుంది. అత్తెలివితేటలు ప్రదర్శించుకో. అమ్మా నాన్న
లేరండి, ఇద్దరు పోయారు.
ఇద్దరూ పోయారా? మరి ఇంత కేర్లెస్ ఏంటయ్యా నువ్వు? అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు
ఒక చెల్లు ఉందండి. అంటే
అంటే ఉందో లేదో డౌటా?
అంటే మీ ఉద్దేశం
ఏం లేదయ్యా, మా వెర్రిదేమో నీ గురించి చెప్తూ మహారాజులా ఉంటాడు, మహేష్ బాబులా ఉంటాడు అని చెప్పింది. నిన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియోలా ఉన్నావు, నీకు చెల్లెలుందంటే నమ్మాలని లేదయ్యా.
మీరు నన్ను అవమానిస్తున్నారు.
అలాగా? ఓకే, ఒక పని చేద్దాం. నువ్వు నేను లావణ్య అందరం కలిసి ఒకసారి వెళ్ళి నీకిక్కడ మీ సైడ్ లో నువ్వు నా ఆస్తుల్ని చూసి మీ బంధువులందరినీ కలిసి వద్దాం, సరేనా?
అంటే ఇప్పుడు అది కుదరదండి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఏ ఏం ప్రాబ్లమ్స్
అది నేను చెప్పలేనండి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంతే.
ఉంటాయ్యా? ఎందుకుండవు? ఏ టెంపరీ అరేంజ్మెంట్ వచ్చేసి ఏ ఫ్రెండ్ ఆస్తినో నీదిగా చూపించేయాలి కదా.
మీకు ఎలా చెప్పాలి
ఏంటయ్యా నువ్వు చెప్పేది? ఏంటి నువ్వు చెప్పేది? నేను చెప్తున్నాను విను. నీలాంటి క్యాండిడేట్లు ఉంటారు కాబట్టే మాలాంటి పెద్దవాళ్ళు కలగ చేసుకునేది. మేం ముందు వెనక చూస్తాం. నీలాంటి దొంగ వెదవల్ని, మోసగాళ్ళని మేం చాలా మర్యాదస్తురాలు కాబట్టి ఇప్పటి వరకు నీతో మాట్లాడుతున్నాను.
మేడం? మర్యాదగా.
వెళ్ళు వెళ్ళు.